పోరుమామిళ్ల మండల కేంద్రంలో 6 సంవత్సరాలుగా తిరుపతి రెడ్డి కాలనీ ఏర్పాటు చేసుకుని నివసిస్తున్న దళితులు పేదల పట్ల అమానుషంగా ప్రవర్తించి వారి ఇళ్లను దౌర్జన్యంగా కూల్చడానికి ప్రయత్నిస్తున్న పోరుమామిళ్ల తహసీల్దార్ అయూబ్ ఖాన్, ఆర్ఐ సిద్దేశ్వరరావులను తక్షణమే అరెస్ట్ చేయాలని, విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. సిపిఐ పోరుమామిళ్ల మండల సమితి ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం దగ్గర అర్ధనగ్నంగా నిరసన చేశారు.
ఉండాలని కోరుకుంటున్నా. దాదాపు 6 సంవత్సరాల నుంచి ఆ స్థలంలో ఫస్ట్ చిన్న గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు పేద ప్రజలు. ఇప్పటికి కూడా ఎంఆర్ఓకి చెప్పాం, మేము గుడిసెలలో దిగేప్పుడు కూడా చెప్పాం. ఏం చెప్పాం? అయ్యా పేదలకు స్థలాలు లేవు, అలా మీరు ఇస్తారా? ఆడ స్థలం ఉంది గవర్నమెంట్ది, మేము దిగాలంటే అప్పుడు కూడా ఆయన సమాధానం చెప్పకుండా ఏమనకుండా ఉన్నాడు. ఉన్నప్పుడు కూడా మేము దిగాం. దాంట్లో దిగిన తర్వాత సరే చూద్దామని చెప్పాడు, అప్లికేషన్లు పెట్టించుకున్నాడు, అన్నీ చేశాడు, ఆధార్ కార్డు పెట్టించుకున్నాడు, మేము ఇస్తామని హామీ ఇచ్చిండు, అన్ని రకరకాలుగా చెప్పాడు మాటలు. చెప్పిన తర్వాత మళ్ళా దానికి ఆయన కూడా కొంత పోలీసు వాళ్ళని తీసుకొచ్చి ఇబ్బందులు పెట్టి అంతా చేసిండు. సరే, మళ్ళా తర్వాత కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చాడు, 400 మందికి ఇంటి పట్టాలు ఇస్తాం ఖచ్చితంగానే. ఇంతకుముందు సత్యనారాయణ కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. మళ్ళా కలెక్టర్ కూడా మాటలు ఏమైనా ఈరోజు కలెక్టర్ మాటలు ఆ రోజు చెప్పి అది కూడా మోసం చేశారు. మేము మాత్రం వదిలిపెట్టేది దానిపైన ఎంతవరకు తీసుకుపోయినా సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా ధృతం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అందుకు ఇప్పటికైనా ఖచ్చితంగా పేదలకు స్థలాలు ఇచ్చి ఇవ్వాలా.